పులివెందుల నా అడ్డా అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డికి జడ్పీటీసీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జెండా పాతి తెలుగుదేశం సత్తా ఏంటో రుచి చూపించారు అని, రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఇదే పునరావృతం అవుతుంది అని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎమ్మెల్యే వర్మ పేర్కొన్నారు. పిఠాపురం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడుపై తప్పుడు మాటలు మాట్లాడుతున్నాడని, జగన్మోహన్ రెడ్డి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలి అని, చంద్రబాబుని విమర్శించే స్థాయి నీది కాదని మాజీ ఎమ్మెల్యే వర్మ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఈ మీడియా సమావేశంలో సకుమల్ల గంగాధర్, అల్లవరపు నగేష్, పిల్లి చిన్న, కోరుప్రోలు శ్రీను, మొల్లి నాగమరిడిరాజు, కోళ్ల బంగారుబాబు, నల్ల శ్రీను, కరుణాసుల రాజా, సురవరపు సుబ్బారావు, వరద సత్యబాబు, రామకృష్ణ, రెడ్డింరాజు, నాగార్జున, నామా దొరబాబు, అంబటి మూర్తి, గౌతు చక్రం తదితరులు పాల్గొన్నారు.
అంటే అక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి ఓటు హక్కు ఎరగని వాళ్ళు, అంటే వాళ్ళు ఓటు వాళ్ళు వేసుకోరు. ఏనేడు జగన్మోహన్ రెడ్డి ఈవేళ స్వచ్ఛందంగా వేశారు, చెంప చెల్లుమనిపించారు. 6800 ఓట్లు సుమారు మెజార్టీ వచ్చింది, వాళ్ళకి వచ్చినాయి 630 చిల్లర అంతే. ఇది పులివెందులలో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడింది. త్వరలోనే కూడా ఎమ్మెల్యే సీట్లు కూడా రెపరెపలాడతాయి. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న రెచ్చిపోయారు చంద్రబాబు నాయుడు గారి మీద. నువ్వు ముసలోడి, నిన్ను ఇన్నాళ్ళు ఉండవు, కృష్ణ రామ హరి అనుకో, అంటే నువ్వు చనిపోతావు, ఇష్టం వచ్చినట్టు పేలాపన పేల్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు మత్తయి సువార్త 5వ అధ్యాయం 29వ వచనం 30 వచనాల్లో ఏముందంటే, నీ కంటి చూపుతో కూడా తప్పుడు చూసినా నువ్వు నరకానికి పంపబడుదువు, అలాగే నీ నాలికతో తప్పుడు ప్రేలాపన పాలినా నువ్వు నరకానికి పంపబడుదువు. ఇది మత్తయి 5వ అధ్యాయం 29, 30 వచనం. బైబిల్ చదవరు కదా మీరు, ఒకసారి బైబిల్ చదువుకొని కావాలంటే పంపుతాను. కానీ ఈ రెండూ చేయని వాళ్ళు ఎప్పుడు కూడా స్వర్గాన్ని ఉంటాడు. ఈవేళ జగన్మోహన్ రెడ్డి పైన సైతాన్ వాలింది. సైతాన్ అంటే బైబిల్లో తప్పులు చేసే వాళ్ళందరి మీద సైతాన్ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పేలుతున్నారు. నేను చెప్తున్నాను రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు, ఈవేళ బయటికి వెళ్తే నేను వెళ్ళినా నువ్వు వెళ్ళినా ఇంకోటి వెళ్ళినా ఇంటికి తిరిగి వస్తామని నమ్మకం లేదు, వయసుతో నిమిత్తం లేదు. ఇప్పుడు లారీ గుద్దినప్పుడు వీడి వయసు 70 ఉందా, లేకపోతే వీడి వయసు 30 సంవత్సరాలు ఉందా, వరం వయసు 50 సంవత్సరాలు ఉందని లారీ డ్రైవర్ చూడడు. యాక్సిడెంట్లు బోల్డ్ అవుతుంటాయి రోడ్డు మీద.
ఆ యాక్సిడెంట్లు అయినప్పుడు వాళ్ళు మన వయసు అది చూడరు. అక్కడ ప్రభువు కానీ అటు వెంకటేశ్వర స్వామి కానీ ఒక నిర్ణయం చేస్తారు. అక్కడ చంద్రబాబు నాయుడు 110 సంవత్సరాల వరకు బతికుండాలి, రాష్ట్రాన్ని ఏలాలి నిర్ణయం చేశారు. అలాగే జగన్మోహన్ రెడ్డి ఓడిపోవాలి, ప్రతిపక్షంలో ఉండాలి, ఈ రాష్ట్రంలో చూస్తూ ఉండాలి, తెలుగుదేశం పార్టీ ప్రజలకు మంచి చేస్తూ ఉంటుంది అని నిర్ణయం చేశారు. నీకు కూడా వయసు ఎందుకు పెంచారంటే నీకున్న ఈడీ కేసులు, నీకున్న అవినీతి కేసులు, 40,000 కోట్ల రూపాయలు నీది ఈడీ మరి స్వాధీనం చేసుకున్నాయి. వీటన్నిటికీ నువ్వు సమాధానం చెప్పాలి కాబట్టి నీకు కూడా టైం ఎక్కువ ఇచ్చారు. అంతేగాని ఒక రాష్ట్ర ప్రపంచ నాయకుడు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, అటువంటి నాయకుడిని పట్టుకుని ఇష్టానుసారం పేలడం చాలా తప్పు. నేను సూటిగా అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారిని, లిక్కర్ స్కామ్ ఏమైనా 3,200 కోట్లు చేశారు మీరు, చంద్రబాబు ఏమైనా లిక్కర్ స్కామ్ చేశాడా? అవినీతి మేము వందల కేసులు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు మీకు. చంద్రబాబు నాయుడు మీద ఏమైనా కేసులు ఉన్నాయా? నువ్వు బలవంతం పెట్టి తప్పుడు కేసులు తప్పితే. ఇన్ని కేసుల మీద ఈడీ అటాచ్మెంట్ చేసింది, చంద్రబాబు నాయుడు ఆస్తి ఏమైనా ఈడీ అటాచ్మెంట్ చేసిందా? ఈవేళ నిన్ను 11 సీట్లకు పరిమితం చేశారు. ఎందుకు చేశారు అర్థం చేసుకోవాలి. ప్రజల్ని కష్టపడి మంచిగా ఓటు అడుగు, తప్పేం లేదు. నువ్వు ఉండవు. వేళ పులివెందుల్లో నువ్వు గత 20-10 సంవత్సరాల నుంచి ఓట్లు వేయనీయట్లేదు. ఈవేళ స్వతంత్రంగా ఓటు వేయించుకునే పరిస్థితి ఎలక్షన్ కమిషన్ చంద్రబాబు నాయకత్వంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం కల్పించింది. ఈవేళ కాళ్ళు ఎగరేసుకునేశారు ఓటు, అందుకే ఈరోజు నువ్వు ఓడిపోయావు. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు నోరు అదుపులో పెట్టుకోండి. నువ్వు నీతివంతుడైతే ఎవరిని తిట్టినా పడతావు. ఈవేళ అన్ని అవినీతి కేసులు నీ దగ్గర ఉన్నాయి. నువ్వు నిజాయితీపరుడు కదా, నీతివంతుడు కదా, మరి ఒక లెటర్ నరేంద్ర మోడీ గారికి పెట్టు, నా కేసులు.